నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఏందో హైదరాబాద్లో వాన వస్తుందంటే జపాన్లో సునామీ వచ్చినట్టు, కరోనా లాక్డౌన్ పెట్టినట్టు ఎవ్వరు బయటకు రావద్దని చెప్తుర్రు. తీరా చూస్తే వాళ్ళు చెప్పిన టైంలో కాకుండా వాన దానికి ఇష్టమున్న టైంలో వచ్చిపోతుంది. వానకాలంలో వానలు పడితే వానలో వానలు అంటుర్రు, వానలు పడకుంటే వానలు ముఖం సాటేసినాయి అని బద్నాం చేస్తుర్రు. ఎట్లున్నా తప్పే ఉన్నది కదా నాళ్ళ. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కు నోబెల్ బహుమతి, మన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సార్కు మంత్రి పదవి ఇచ్చేదాకా వాళ్ళు నిమ్మలంగా ఉండేటట్లేరు, ఇంకొకరిని నిమ్మలంగా ఉండనిచ్చేటట్టు లేరు. యుద్ధాలు ఆపిన కాబట్టి నాకు కాకుండా ఇంకెవరికి ఇస్తారు నోబెల్ ప్రైజు, ఈసాల నోబెల్ ప్రైజు నాందే అని ట్రంప్ అంటుండు. పార్టీని పవర్లకు తెచ్చేటందుకు క్లెవర్గా పనిచేసిన, పార్టీలకు వస్తే మంత్రి పదవి ఇస్తామంటే వచ్చిన, మరి నాకు కాకుండా ఇంకెవరికి ఇస్తారు మంత్రి పదవి అని పోయిన కాడల్లా కడుపులకేళ్ళి దన్నుకొస్తున్న బాధనంతా కార్యకర్తల ముందుకు అక్కుతున్నాడు పాపం.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్కు ఎంత తిప్పలొచ్చింది, ఏం కథ. ఇన్నొద్దులు మంత్రి పదవి వస్తుందన్న ఆశతోటి నిధులు రాకున్నా ఊకున్నట్టున్నాడు. ఇప్పుడు మంత్రి పదవి ఇస్తలేరు, అటు నిధులు ఇస్తలేరు. ఇట్లయితే నేనెట్లా మునుగోడును ముంగటి పట్టుకపోతా అని పోయిన కాడల్లా గోడెల్లా పోసుకుంటున్నాడు సారు.
మీ అందరికి అన్యాయం చేసి ఇక్కడ అభివృద్ధికి నిధులు రాలేదంటే నేను శాసనసభ్యునిగా నేను సంతోషంగా ఉంటానా? అంటే మీకు అన్యాయం జరిగితే నాకు అన్యాయం జరిగినట్టు కాదా?
అవును సారు, అన్యాయం అనేది పుట్టిన కాడ నుంచి ఇంత పెద్ద అన్యాయం ఎవరికి కాలేదని అన్యాయం కూడా మీ మీద అన్యాయంగా జాలిపడుతుండొచ్చు సార్. ఇప్పుడు మునుగోడు అన్యాయం కావద్దంటే తక్షణ కర్తవ్యం ఏందన్నట్టు సారు?
నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు, కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం చేయొద్దని గతంలో చెప్పిన ప్రభుత్వానికి ఇప్పుడు కూడా చెప్తున్నా.
ఏమని?
సరే, నాకు మీరు మాట ఇచ్చిండ్రు, ఇచ్చినప్పుడు ఇద్దరు, కానీ అప్పటిదాకా మాత్రం మునుగోడు అభివృద్ధికి మాత్రం సహకరించండి, ఒక్క రూపాయి కూడా ఆపొద్దు అని అంటున్నా.
ఎంత పెద్ద బోల మనసు సార్ మీది. మంత్రి పదవి ఆపితే ఆపి అవకతు లేకుండా చేసిరు కానీ మునుగోడుకు నిధులు ఆపి బరకతు లేకుండా చేయకూరి అని అంటున్నాడు సారు. కానీ మీకు పదవి ఇస్తందుకు రాజకీయ క్యాలిక్యులేటర్ల సరళ సమీకరణాలు, వర్గ సమీకరణాలు, ఘాత సమీకరణాలు, త్రికోణమితి సమీకరణాలన్నీ అడ్డం పడుతున్నాయట కదా సారు.
9 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నా నల్గొండకు ముగ్గురు ఉన్నారు తప్ప.
మరి మీరే అట్లా అంటే అసలు నిజామాబాద్, రంగారెడ్డి అటువంటి జిల్లాల నుంచి ఒక్క మంత్రి కూడా లేడు. మరి వాళ్ళేమనుకోవాలి సారు? అయినా అన్నదమ్ములు ఇద్దరు ఒక్కింట్లకెళ్ళే ఉండే వరకు బై వన్ గెట్ వన్ ఇచ్చుడు కష్టమవుతుంది అంటున్నారు కదా సార్.
గతంలో ఇద్దరం.
ఏ గట్టోళ్ళు కాకుంటే వట్టోళ్ళని ఎవరంటారు సార్? సరే ఆఖరి మాట ఏమంటారు చెప్పురి.
పదవుల కోసం పాకులాడే వ్యక్తిని కాను.
అబ్బే అది అర్థమైతేనే ఉన్నది సార్, మీకు అసలు పదవులంటే ఏ పాకు తిన్నంత చేదు. అసలు పదవుల కోసం పాకుడు, అంబాడుడు, దేకుడు, బొర్రుడు అనేది మీకు తెలియనే తెలియదు సార్.
మునుగోడులో రోడ్లు లేవు, ప్రభుత్వ బడులు లేవు, ప్రభుత్వ ఆసుపత్రులు లేవు, కరెంటు సమస్యలు ఉన్నాయి. మునుగోడులో మన సాగునీరు కాలువలు ఉన్నాయా? మరి మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ, నాగార్జున సాగర్ ఎట్లున్నాయి కాలువలు వాళ్ళకు?
ఇక అంటే ఫీల్ అవుతారు కానీ ఉన్నమాట అన్నోళ్ళు ఊరందరికి అంట అన్నట్టు మునుగోడులో ఇప్పటిదాకా 5 సార్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉండే, ఉప ఎన్నికలో కూడా మీరే గెలుస్తారు, ఇప్పుడు మళ్ళీ మీ సర్కారే ఉండే, మీరే గట్లంటే ప్రతిపక్షం వాళ్ళు ఏమనాలి సార్? మునుగోడులో గెలిచిన లీడర్లకు వాళ్ళ గోడే కానీ మునుగోడును ఎన్నడూ పట్టించుకోలేదు అనేది కదా. గియాన్ని కాదు సార్, సాప్ సీదా ఏదో ఒకటి చెప్పురు ఇప్పుడు.
ఏ అధికారం ఇచ్చినా ఏ పదవి ఇచ్చినా అది మునుగోడు ప్రజల కోసమే తప్పితే నా కోసం కాదు.
మరి గట్ల చెప్పురి సీదా. ఇన్నారు కదా రెడ్డి సాబుకు మంత్రి పదవి కావాలనే ఆశే లేదు, కానీ ఇస్తే మాత్రం వద్దన్నాడట. ఒకవేళ పదవి ఇచ్చి చూస్తే బుగ్గకారు ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ డైవర్షన్లు లేకుండా ఇంకింత స్పీడ్గా పనిచేసి మునుగోడును ముంగడికి తీసుకపోతా అంటున్నాడు. మీకు పదవి వస్తలేదన్న రాందితోటి నీళ్ళ ట్యాంకులు, సెల్ ఫోన్ టవర్లు ఎక్కి దుంకుతానే అభిమానులు జర ఎమోషనల్ అయిపోతున్నట్టున్నారు సారు. ఇక వాళ్ళని మీరే చూసుకోవాలి మరి.
దేశంలో ప్రతిపక్షాలకు పండుగ రోజులు పోయినట్టున్నాయి కదా, ఇప్పుడే పనులకు దిగినట్టున్నారు. గట్లెట్లా అంటారా? ఓట్లు గల్లంతైనే అనుకుంటా రాహుల్ సారు జంగు చేస్తున్నాడు కదా, గందుకే రాహుల్ సారు జతకు ఇండియా కూటమోళ్ళంతా చేరిండ్రు. నిన్న ఢిల్లీలో దద్దరిల్లేటట్టు నిరసన కూడా చేసిర్రు. కానీ వాళ్ళ ఆవేదనంతా అడవిలో పొద్దువైనట్టే అయింది. ఇక మళ్ళా పార్లమెంట్లో కూడా ఓట్ల పంచ అదే ముంగటేసుకుర్రు.
ఓట్లు కాటగలిసినాయని కాంగ్రెస్ వాళ్ళు జంగు చేస్తున్నారు కదా, రోజుకో తీరులో రోడెక్కుతున్నారు, బజార్లకు వచ్చి బాధ ఎలగక్కుతున్నారు. ఇక అదే ఊపుతోటి పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ ఎంపీలంతా నిరసనకు నిలబడ్డారు. మొట్టమొదటి ఓటరుగా నమోదైన మింతాదేవి బొమ్మున్న టీషర్ట్ వేసుకుని నిరసన చేసిర్రు. ఇక ఆమెకు 124 ఏళ్ళ వయసున్నదని ఓటర్ లిస్టులు ఉన్నది కదా, ఇక 124 not out అని నినాదం కూడా టీషర్టుల మీద రాసుకొచ్చిర్రు. అంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళ తప్పులను ఎత్తి చూపుకుంటే ఈ తీరులో ఫోటో పెట్టి 124 not out అని ఎక్కిరియబట్టిర్రు అన్నట్టు. ప్లకార్డులు పట్టుకొని శానసేపే నిలబడ్డారు లీడర్లంతా. పిల్లి మేడల గంట కడతామన్నట్టు కాంగ్రెస్ వాళ్ళు గంట పట్టుకుని అయితే తిరుగుతున్నారు, కానీ గంట కట్టించుకునే సవాలే లేదన్నట్టు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అంటున్నారు. మరి ఈ కిరికిరి పంచాయతీ ఏడుదాకా పోతుందో చూడాలిగా.
Dhoom cinema part 1, 2, 3, money heist, bank heist అసలు సినిమాలలో చూసినట్టే బయట కూడా దొంగలు కూడా చాలా తెలివి కల్లోళ్ళు ఉన్నారు. వల్ల ధైర్యే సాహసే లక్ష్మి అని వాళ్ళు కూడా అడ్వెంచర్లు, పెద్ద పెద్ద అడ్వెంచర్లు చేస్తున్నారు. దొంగల ఇంటెలిజెన్స్ ముంగట పోలీసు వాళ్ళ ఇంటెలిజెన్స్ దిగదుడిపే అన్నట్టు కాకిలకు సవాల్ ఇసురుతుర్రు. మారుమూల పల్లెలలో కాదు, మూలకున్న ఇల్లు కాదు, హైదరాబాద్ సిటీలా మెయిన్ చౌరస్తాలున్న పెద్ద పెద్ద బంగారు షాపులు, బ్యాంకులకు పోయి, సూపర్ మార్కెట్లకు పోయి సామాన్లు ట్రాలీలు వేసుకొని షాపింగ్ చేసినంత అల్కగా దోపిడీలు చేస్తుర్రు.
అబ్బే, దొంగలకు పోలీసు వాళ్ళ భయం మొత్తానికే లేనట్టున్నది కదా. దొరికితే 3 నెలలలో మళ్ళా బయటకు వస్తాం, వాళ్ళు మనల్ని ఏం చేస్తారా అని సవాల్ చేస్తున్నట్టే అనిపిస్తున్నది వాళ్ళ దోపిడీలు చూస్తుంటే. హైదరాబాద్ చందానగర్లో ఉన్న ఖజానా జ్యువెలరీ షాపును దోషింది చూస్తే వాళ్ళు ఎంత తెగిడుసున్నారో అర్థమవుతున్నది. ఖజానా బంగారు షాపే మన ఖజానా అనుకొని పొద్దు పొద్దుగాలనే షాప్ ఇట్లా షట్టర్లు ఎత్తి తెరుసుడు ఆలస్యం, కస్టమర్లు వస్తే మళ్ళీ మన పనికి కష్టమైపోతుందని ముసుగులేసుకొని ఆరుగురు దొంగబడివేగాళ్ళు షాపులో జొరిర్రు. ఇక సినిమాలో చూపించినట్టే వచ్చుడొచ్చుడే గన్నులు చూయించిర్రు, షాపులో పనిచేస్తున్న వాళ్ళని బెదిరించిర్రు, అసిస్టెంట్ మేనేజర్ కాళ్ళ మీద కాల్చిర్రు, ఎవరైనా హుషారు లెక్కలు చేస్తే కాల్చి పడేస్తామని వార్నింగ్ ఇచ్చిర్రు. మాకు సహకరించి మా పని అలకగా చేసుకొని అని బెదిరించి అందరిని మూలకు గోసపెట్టిర్రు. ముగ్గురు బడవేగాళ్ళు ఎంట తెచ్చుకున్న బ్యాగులను తీసుకపోయి దుకాణం డిస్ప్లేలో పెట్టిన బంగారు నగలన్నింటినీ బ్యాగులలో చదురుకున్నారు. ఇక అద్దాలు కూడా చేతులతోటే వలగొట్టిరంటే ఎంత పండిపోయిన ప్రొఫెషనల్స్ ఉన్నారో పో. ఇక 3 బ్యాగులలో పిక పిక నగలన్నీ నింపుకున్నారు. బండి ఎక్కి ఆడికెళ్ళి పరారయ్యారు. అంతా కూడా నిమిషాలలోనే ఈ ఆపరేషన్ ఖజానా సాఫ్ అనేది చేసుకొని పోయిర్రు. ఇక దొంగలు పోయినాక పోలీసు వాళ్ళకు మతలావిస్తే వాళ్ళు వచ్చిర్రు. సీసీ కెమెరాలలో వీడియోలు చూసి ఇది మధ్యప్రదేశ్ బావారియా గ్యాంగ్ పనే ఉన్నట్టున్నదని అందాజుకు వచ్చిర్రు. వాళ్ళు జహీరాబాద్ రూట్ల పారిపోయిర్రు అనే వరకు ఆ రూట్లలో అలర్ట్ చేసి తొవ్వల పొంటి చెకింగులు చేసిర్రు. పోలీసు వాళ్ళు బందోబస్తులను లీడర్ల ఇండ్ల కాడ, వాళ్ళ పార్టీ ఆఫీసుల కాడనే కాకుండా బంగారు దుకాణాల ముంగట, పబ్లిక్ తిరిగే చౌరస్తాలలో కూడా పెడితే బాగుండు. అంత నాటగా దోసుకొని పోయిన దొంగల జాడను ఇంత హైటెక్ కమాండ్ కంట్రోల్ సెంటర్ పెట్టుకొని కూడా కనిపెట్టుడు కష్టమవుతుందంటే దొంగలు శానా ముదురులే ఉన్నట్టున్నారని ఇక అనుకోబట్టిరట చందానగర్ దిక్కున్న జనం.
తేళ్లను చూస్తే చాలా మంది చేతులేం లేకుంటే చెప్పుతోటే కొట్టి సంపుతారు, బండరా ఎత్తేసి దాని పానం తీస్తారు. తేలు కనబడితే అది ఏడగొడుతుందో అన్న భయానికి సంపకుండా ఇడిచిపెడతారు చాలా మంది.
ఇక ఒడ్లు చెక్కేటప్పుడు, బండలెత్తేటప్పుడు, బస్తాలు తీసినప్పుడు తేలుగిన కుడితే టక్కున దవాఖాన కురుకుతారు కొంతమంది. ఇక కొందరు తేలు మంత్రాలు వేస్తారని మంత్రగాళ్ళ దగ్గర తీసుకుపోయి మంత్రం కూడా వేయించుకుంటారు. ఇప్పుడు ఈ తేళ్ల గురించి ఎందుకు చెప్తున్నా అంటే, అసోంటి తేళ్లను ఈర్పండ్లు బసవండలు పట్టుకున్నట్టు పట్టుకొని ఆడుకుంటున్నారు వీళ్ళు. అగ చూడుర్రి, పిలగా నున్నటి గుండు మీద రెండు తేళ్లను పెట్టుకున్నాడు కదా. ఓ పిలగా, నీకు భయమైతలేదా? ఇగో ఈ కాక చూడుర్రి, నాలుక మీద తేనె రాసినట్టు తేలును నాలుక కంటిస్తుండు. ఈలు చూడుర్రి, తూనీగలు పట్టుకొని దారాలు కట్టి చిన్నప్పుడు ఆడుకున్నట్టే తేళ్లకు దారాలు కట్టి ఆడుకుంటున్నారు కదా. మూతి మీద కూడా వారించుకుంటున్నారు కదా. ఏంది ఇల్లు తేళ్లను గట్ల పట్టుకొని ఆడుకుంటుర్రు? అవేమన్నా లబ్బర్ తేళ్ళ అనుకుంటున్నారేమో, కాదు, ఒరిజినల్ తేళ్లే. కుడితే తిమతిమ అని మంటలొచ్చే తేళ్లే. కాకుంటే శ్రావణ మాసంలో వచ్చే మూడో సోమవారం నాడు వాటిని ముట్టుకున్నా పట్టుకున్నా ఆడుకున్నా ఎవ్వల్ని ఏమనేయట. గందికే గిట్ల పట్టుకొని ఆడుకుంటున్నారు వీళ్ళు.
శ్రావణ మాసంలోన మూడవ సోమవారం అంటేనే ఒక ప్రత్యేకత. అది కాకుండా కూడా ఇక్కడ మన చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఒక చిన్న తేలు కానీ అది పెద్ద తేలు కానీ పట్టుకొని మన కొండల రాయుడికి సమర్పించుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయనే ఒక నమ్మకంతో అప్పటి నుంచి ఆనవాయితీగా వస్తుంది.
తేళ్లు దొరికిన వాళ్ళు ఇట్లా ఆడుకుంటే తేళ్ల కోసం ఇంకొందరు ఇట్లా రాళ్ళు కదిలించి కొండ మీద ఎంకులాడుతూనే ఉన్నారు.
కొండరాయ కొండ అని కోడుమూరులో వెలిసిన దేవుడు. ప్రతి సంవత్సరము మూడో సోమవారము బ్రహ్మాండంగా ఉత్సవం జరుగుతుంది. ఇక్కడ తేళ్లు పట్టుకొని దేవుని దగ్గర పెట్టి అనుకున్నది కోరిక నెరవేరుతుందని అందరు భక్తుల కోరిక.
అసలేంది తేళ్ల ముచ్చట అంటే, కర్నూలు జిల్లా కోడుమూరు కొండ మీద వెలిసిన శ్రీ కొండలరాయుడు స్వామి అనే గుడి ఉన్నది. ఈ గుడి మీద తేళ్లను నైవేద్యంగా మొక్కి కోరికలు కోరుకుంటే అవి తీరుతాయని వీళ్ళందరికో నమ్మికట. అందుకే ఎన్కట్ సంది తేళ్లను దొరకబట్టి దేవునికి నైవేద్యం లెక్క పెట్టి మొక్కుతుంటారట. అయితే గట్ల పట్టుకుంటే తేళ్లు గర్వయా అంటే కొందరిని గరిచినా కూడా గుడి చుట్టూ 3 సుట్లు తిరిగితే ఏం కాదు అంటుర్రు. ఇన్నేళ్లలో ఎవ్వరికి తేలు కుట్టినా ఏం కాలేదని చెప్తుర్రు. అదంతా దేవుని లీలే అని నమ్మబట్టిండ్రు. 20-30 లక్షలు కోట్లు పెట్టి కార్లు కొంటారు, కానీ 50 రూపాయల టోల్ ఛార్జ్ కట్టేటందుకు ఏడుస్తుంటారు కొంతమంది. అయితే పుచ్చుకునుడే తప్ప ఇచ్చుడు అలవాటు ఉండని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, అసొంటోళ్ళే ఎక్కువ రువాబు చేస్తుంటారు. పైసల కంటే ఎక్కువ తాకత్తు పతారా చూపించుకునే రువాబే కానొస్తుంటది వాళ్ళ తానా. మేము పెద్ద తురుములం రాబాయి, మా కార్ టోల్ కట్టమంటావా అని టోల్ గేట్ల కాడ పనిచేసేటోళ్ళ తోలు ఊసేటట్టు కొడుతుర్రు. పెద్ద చెరువు కంటే చెరువులుండే బుడ్డ కప్పలే ఎక్కువ సప్పుడు చేస్తాయి అన్నట్టు మామలు, కాకలు, అయ్యలు, అవ్వలు లీడర్లయితే వాళ్ళ కొడుకులు, అల్లుళ్ళు, బావలు, బామ్మర్దులే ఎక్కువ రువాబు చేస్తుంటారు. అసలైన వాళ్ళకంటే ఎక్కువ దర్పం ఈ కొసరుగాళ్ళే ఎక్కువ చూయిస్తుంటారు చాలా జాగల్లా. గదే ముచ్చటైంది మధ్యప్రదేశ్కేలి.
చూడుర్రి, కట్టే పట్టుకొని టోల్ ప్లాజా వాళ్ళని ఎట్లా బెదిరిస్తుండో ఈ సిపాయి. దేవాస్ నుంచి భోపాల్కు పోతుంటే టోల్ ప్లాజా కాడ టోల్ కట్టమన్నారట ఈ బుర్క పిట్టగాన్ని. మా మామ ఎమ్మెల్యేరా, మమ్మల్నే టోల్ అడుగుతారా, ఎంత ధైర్యం రా మీకు అని కార్లకెళ్ళి దిగి టోల్ ప్లాజా వాళ్ళని ఇష్టం ఉన్నట్టు కొట్టి టోల్ ప్లాజాల అద్దాలు వలగొట్టి హంగామా చేసిండు మధ్యప్రదేశ్లో ఉన్న హిట్ పిప్లియా బీజేపీ ఎమ్మెల్యే మనోజ్ చౌదరి మేనల్లుడు. బూతులు తిట్టుకుంటా అడ్డమైనోడు అంగడంగడి చేసిండు. టోల్ కట్టం, బ్యారికేడ్ తీమని మస్తు దబాయించిండ్రు. కారు కాబట్టి టోల్ కట్టాల్సిందే అని టోల్ అడిగిండ్రట. మేం కట్టం పోరా, ఏం చేసుకుంటావు చేసుకో అని కార్లకెళ్ళి దిగి కట్టే పట్టుకొని రెచ్చిపోయిండ్రు బీజేపీ ఎమ్మెల్యే మేనల్లుడు. అలా తప్పేమనున్నదా చెప్పుర్రి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. టోల్ ప్లాజాలో VIP protocol ఉన్నోళ్ళని పంపుతారు. ప్రజాప్రతినిధులంటే ప్రజల కోసం ప్రతినిత్యం తన్లాడతారు కాబట్టి వాళ్ళ తాన పైసలు ఉండయని వాళ్లకు ఫ్రీగా పోనిచ్చిర్రంటే అర్థమున్నది. అంతేగాని ప్రతి అడ్డమైనోడొచ్చి నేను ఎమ్మెల్యే బామ్మార్దిని, నేను ఎమ్మెల్యే తోకగాని, నేను మంత్రి చెంచానని గేటు తీయమంట తీస్తారా? 50 రూపాయల టోలు కడితే వాళ్ళ కిరీటాలు పడిపోతాయా అని లొల్లి చూసిన వాళ్ళు అనుకుంటా పోయిర్రట. ఇక టోల్ ప్లాజోలు పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇస్తే పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తుర్రట. లంచాలిచ్చి బండ్ల లైసెన్సులు కొంటే రోడ్డు మీద ట్రాఫిక్ రూల్స్ ఎట్లా తెలుస్తాయి? గందుకే కావచ్చు మన దేశంలో చాలా మందికి ట్రాఫిక్ రూల్స్ అన్నవి పెద్దగా బూతు మాటలు లెక్కనే కానొస్తాయి. ఏం చేస్తాం చెప్పుర్రి, 2000 ఇస్తే 2 వీలర్ లైసెన్స్ వస్తుంది, 5000 ఇస్తే 4 వీలర్ లైసెన్స్ వస్తుంది అన్న కాన్ఫిడెన్స్ను పబ్లిక్లో బాగా బిల్డ్ చేసిర్రు కొందరు ఆర్టీఏ వాళ్ళు. దాని సైడ్ ఎఫెక్టులే చాలా మందికి ఫ్రీ లెఫ్ట్ బ్లాక్ చేయొద్దన్న సోయి కూడా ఉంటలేదు, ఫుట్పాత్ల మీదకి వెళ్ళి బండ్లు పోనీయద్దు అన్న ఇంగిత జ్ఞానం కూడా ఉంటలేదు, అంబులెన్స్ వస్తే సైడ్ ఇయ్యాలన్న సెన్స్ కూడా ఉంటలేదు.
అంబులెన్స్ కుయ్యి కుయ్యి అని సైరన్ వేసుకొని మొత్తుకుంటున్న దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉంటుంది కొందరికి. బండ్లను అస్సలే పక్కకు జరపరు, వాడే పోతాడు తీ అన్నట్టు ఉంటారు. ఇక కొందరేమో అంబులెన్స్ వెనకాల సుందెలక దూరినట్టు దూరి దాని వెంట రప్పున పోవచ్చని కక్కుర్తోళ్ళు కూడా ఆడోళ్ళు ఈడోళ్ళు మోపైతేనే ఉంటారు. అయితే ముచ్చటేందంటే గీ ఏఎస్ఐ మేడం చూడుర్రి, అంబులెన్స్ కూత పెడుతున్న ఎవ్వరు బండ్లోళ్ళు సైడ్ ఇస్తలేరు. దూరం నుంచి చూసిన ఈ ఏఎస్ఐ అపర్ణ లవకుమార్ ఉరుకొచ్చి చూసి అంబులెన్స్ ముంగట ఉరుక్కుంటా బండ్లను పక్కకు జరుగురని తొవ్వ క్లియర్ చేసింది. ఇట్లా ఎవరన్నా ఒకరు చెప్తే గానీ అంబులెన్స్కు సైడ్ ఇయ్యాలన్న సోయి లేదు చాలా మంది బండ్లు నడిపేటోళ్లకు. మరి పైసలు ఇచ్చి లైసెన్సులు కొంటుంటే గవాన్ని ఎట్లా తెలుస్తాయని నెటిజన్లు కూడా మండిపడుతున్నారు. కేరళలో ఉన్న త్రిశూర్లో అయింది ఈ ముచ్చట. ఇక అక్కడి పోలీస్ డిపార్ట్మెంట్ ఏఎస్ఐ అపర్ణను మస్తుగా తారీఫ్ చేసుకుంటా వీడియోను సోషల్ మీడియాలో పెడితే సప్పట్లు కొట్టి సెల్యూట్ అని కామెంట్లు చేస్తున్నారు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.